హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో A P Kaushalam exam December eleventh జరిగిన క్వశ్చన్ పేపర్ మీకు లైవ్లో చూపిస్తాను. సో ఇక్కడ మీకైతే వీళ్ళకైతే డిసెంబర్ లెవెన్త్ ఎగ్జామ్ జరిగింది, రెండు రిజల్ట్స్ అయితే వచ్చేసాయి, వెంటనే వచ్చేసాయి. కమ్యూనికేషన్ స్కిల్ అసెస్మెంట్ రిజల్ట్ వచ్చింది, అలాగే స్కిల్ అసెస్మెంట్ రిజల్ట్ కూడా వెంటనే వచ్చింది. మీకు స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా వ్యూ రిజల్ట్స్ అని, ఈ విధంగా అయితే వచ్చేస్తాయి. చాలా మందికి ఇంకా రాలేదంట, ఎగ్జామ్ ముందే కంప్లీ డిసెంబర్ సెకండ్ కంప్లీట్ చేసాం, మాకు రాలేదు. సో వాళ్ళైతే టెన్షన్ ఏం పడాల్సిన పని లేదు, వస్తాయండి. మీరు ఈ దాంట్లో డాష్ బోర్డ్ అయితే చెక్ చేసుకోండి. సో సో మనకి ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా, సో ఇక్కడ స్కిల్ అసెస్మెంట్ పైన నేను వ్యూ రిజల్ట్స్ పైన క్లిక్ చేస్తాను, చూడండి ఏమొస్తుందో. సో ఇక్కడ వ్యూ రిజల్ట్స్ పైన సో మనకి కనిపిస్తుంది టోటల్ స్కోర్ కనిపిస్తుంది, పర్సంటేజ్ ఉంది, ఎన్ని మినిట్స్లో ఎగ్జామ్ రాశారు. ఇక్కడ చూడండి ఆప్టిట్యూడ్ క్వశ్చన్ టెన్ క్వశ్చన్స్ ఉన్నాయి, టెన్ క్వశ్చన్లో రెండు క్వశ్చన్లే రైట్ అనమాట. సో ఇక్కడ ఆప్టిట్యూడ్ సపరేట్గా పర్సంటేజ్ ఇచ్చారు, అలాగే టెక్నికల్కి సపరేట్గా పర్సంటేజ్ ఇచ్చారు. బట్ సైకోమెట్రిక్ క్వశ్చన్స్ అనేది ఇక్కడ ఇవ్వలేదన్నమాట. సో ఇక్కడ సైకోమెట్రిక్ క్వశ్చన్లకి మీరు ఒక్కటే ఆన్సర్ ఉండదండి, దానికి మల్టిపుల్ ఆన్సర్స్ ఉంటాయి కరెక్ట్. సో అందుకోసం అనేది ఇవ్వలేదు. సైకోమెట్రిక్ క్వశ్చన్స్ టెన్ క్వశ్చన్స్ ఉంటాయి, వాటికి మల్టిపుల్ ఆన్సర్స్ ఉంటాయి. మీరు రెండు మ్యాక్సిమం రెండు ఆన్సర్లు కరెక్ట్ ఉంటాయి. సో మీరు ఏది పెట్టినా ప్రాబ్లం లేదు దానికి. సో ఇప్పుడు మనం ఈ ఈ వీడియోలో మనం ఆప్టిట్యూడ్ క్వశ్చన్స్ టెన్ క్వశ్చన్స్ ఏమి ఇచ్చారు, వాటిని ఎలా ఉంటుంది, వాటికి ఆన్సర్స్ అనేది డిస్కస్ చేద్దాం. నెక్స్ట్ వీడియోలో నేను టెక్నికల్ క్వశ్చన్స్ అంటే నెక్స్ట్ వీడియో అయితే చేస్తాను. సో ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో టెక్నికల్ క్వశ్చన్స్ అనేది నెక్స్ట్ వీడియోలో చేస్తున్నాను. ఓకే, ఇక్కడ మనకి ఆప్టిట్యూడ్ క్వశ్చన్ టెన్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆప్టిట్యూడ్ క్వశ్చన్స్ టెన్ క్వశ్చన్స్ ఉన్నాయి, మీకు చూపిస్తాను. సో ఓవరాల్గా ఎలాంటి క్వశ్చన్స్ వచ్చాయి, ఆల్మోస్ట్ ఇలాంటి క్వశ్చన్ ఇలాంటి కైండ్ ఆఫ్ క్వశ్చన్సే వస్తున్నాయండి. ఇదే ప్యాటర్న్ ఫాలో అవుతున్నారు వాళ్ళు. సో మీరు ఈ టాపిక్స్ని అట్లీస్ట్ ఇప్పుడు నేను ఇక్కడ ఇక్కడ క్వశ్చన్ చూస్తే మీకు అర్థమవుతుంది ఏ టాపిక్స్ కవర్ చేయాలి అనేది. ఇక్కడ చూడండి, ఇక్కడ బేసిక్ క్వశ్చన్ ఇచ్చాడు, సర్కిల్ సర్కిల్ క్వశ్చన్. ఇప్పుడు అందరికీ తెలుసు కదా area of the circle formula ఏంటి, పై ఆర్ స్క్వేర్ కదా. ఇక్కడ ఆర్ వాల్యూ ఇచ్చేసారు, పై వాల్యూని twenty two by seven into r square. R square అంటే సెవెన్ ఇంటూ సెవెన్ చేసుకుంటే ఇక్కడ మనకి so twenty two into seven అనమాట. సో అక్కడ వన్ ఫిఫ్టీ ఫోర్. చాలా simple question, circle has radius pi r square formula. So ఇలాంటి క్వశ్చన్ లైక్ మీరు ఇది కూడా మీరు దీని దీనిపైన ఎలాంటి క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే ట్రయాంగిల్ క్వశ్చన్ కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు, అండ్ స్క్వేర్ క్వశ్చన్ కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు, రేడియస్. సో అలాంటి ఫార్ములాస్ అనేది ప్రిపేర్ కావండి ఈ టాపిక్ పైన. సో నేను ఈ ఇది ఇక్కడ ఇలాంటి క్వశ్చన్ అడుగుతున్నారు కాబట్టి మీరు అలాంటి కైండ్ ఆఫ్ ట్రయాంగిల్ ప్రిపేర్ అవ్వండి, స్క్వేర్ అడగచ్చు, రెక్టాంగిల్ ఫార్ములా, ఏరియా, పెరిమీటర్ ఉన్నాయి కదా, ఆ ఫార్ములాస్, బేసిక్ ఫార్ములాస్ అనేది ఇక్కడ ప్రిపేర్ అయితే మీకు సరిపోతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. Second question second question average question అండి. సో మీరు యావరేజ్ క్వశ్చన్స్ ప్రిపేర్ అవ్వాలి, పర్సంటేజ్ క్వశ్చన్ ప్రిపేర్ అవ్వాలి అండ్ ప్రాఫిట్ లాస్, ఈ టాపిక్స్ కూడా కవర్ అవుతున్నాయి ఇక్కడ. ఇక్కడ దీంట్లో మనకి ఎక్కువ యావరేజ్ క్వశ్చన్స్, పర్సంటేజ్ క్వశ్చన్స్ కూడా ఉన్నాయి. సో అవి అవి కవర్ అవుతాయండి. ఇది ఎగ్జాక్ట్ క్వశ్చన్ పేపర్, ఇది నిన్న లెవెన్త్ జరిగిన మార్నింగ్ షిఫ్ట్ పేపర్. ఇక్కడ చూడండి, average of six numbers is twenty ఉంది. దాంట్లో టూ నెంబర్స్ని రిమూవ్ చేసేసాడు. అంటే ఇప్పుడు మనకి సిక్స్ మెంబర్స్ సిక్స్ నెంబర్స్ ఉన్నాయి కదా, దీని యావరేజ్ ట్వంటీ అంటే దీని సమ్ ఎంత, ట్వంటీ ఇంటూ సిక్స్ అంటే వన్ ట్వంటీ. అంటే సిక్స్ నెంబర్స్ సమ్ చేస్తే వన్ ట్వంటీ వస్తుంది. దీనిలో నుంచి టూ నెంబర్స్ని రిమూవ్ చేసాడు, అంటే రెండు వాల్యూస్ ఏవో ఉన్నాయో తెలియదు, వాటిని రిమూవ్ చేశాడు. ఇక్కడ చూడండి, మనకి సిక్స్ నెంబర్స్ సమ్ వచ్చి వన్ ట్వంటీ వచ్చింది, టూ నెంబర్స్ని తీసేసాడు. తర్వాత average of remaining four numbers అంటే మనం వాటి యావరేజ్ ఎంత ఎయిట్ ఉంది, అంటే ఫోర్ ఎయిట్ ఇంటూ ఫోర్ దాని సమ్ ఎంత, remaining four numbers sum eight into four చేస్తే ఎంత, సెవెంటీ టూ. సో ఇక్కడ మనకి one twenty minus seventy two చేస్తే ఎంత వాల్యూ వస్తుంది, remaining two values number sum వస్తుంది. ఓకేనా? దాంట్లో నుంచి మనకి ఫిఫ్టీ ట్వెల్వ్ మైనస్ చేస్తే సరిపోతుంది. ఆ విధంగా అండి మనం సమ్ కనుక్కోవాలి, యావరేజ్ సమ్ కనుక్కోవాలి. ఇక్కడ సిక్స్ సిక్స్ నెంబర్స్ సమ్ వచ్చి one twenty, four number sum వచ్చి సెవెంటీ టూ. ఈ రెండు మైనస్ చేస్తే one twenty minus seventy two చేస్తే twenty eight plus twenty four forty eight వస్తుంది. ఫార్టీ ఎయిట్ my అంటే ఇక్కడ టూ నెంబర్స్ సమ్ వచ్చి ఫార్టీ ఎయిట్ వస్తుంది, దాని నుంచి ట్వెల్వ్ మైనస్ చేస్తే థర్టీ సిక్స్. సో ఇలాంటి క్వశ్చన్లు అయితే ఇస్తున్నారండి, సిమిలర్ కైండ్ ఆఫ్ క్వశ్చన్. మీరు ఈ టాపిక్స్ పైన కవర్ చేసుకోండి. మీరు ఎవరైతే ఇంకా ఎగ్జామ్ రాయాలో వాళ్ళకైతే అర్థమవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. సో ఇక్కడ ఇంకో పాయింట్, ఈ ఆప్టిట్యూడ్ క్వశ్చన్లు అన్ని ఎంసీక్యూసే ఉంటాయండి. ఆల్మోస్ట్ టెన్ క్వశ్చన్స్ అనేది MCQs, multiple choice questions. So next bar graph ఉంది. ఫైవ్ ఫైవ్ స్టోర్స్ ఉన్నాయంటే A B C D five stores ఉన్నాయి. అవి ఎన్ని యూనిట్స్ అమ్ముతాయి అనేది. ఇప్పుడు ఒక మనకు ఐదు షాపులు ఉన్నాయండి ఏబిసిడి అని. ఒక షాప్ వచ్చి ఏ షాప్ అనేది వన్ ట్వంటీ అమ్ముతుంది ప్రోడక్ట్స్ని, బి వచ్చి ఎయిటీ ఫైవ్, సి వచ్చి వన్ ఫిఫ్టీ, డి వచ్చి నైంటీ ఫైవ్ అండ్ ఈ వచ్చి వన్ టెన్. ఇప్పుడు ఏం అడిగాడు question, what is the difference between highest and lowest units sold అడిగాడు. ఇక్కడ హైయెస్ట్ వాల్యూ ఎంత, వన్ ఫిఫ్టీ. సింపుల్, చాలా సింపుల్ క్వశ్చన్ ఇది. Highest value one twenty, lowest value ఎంత, sorry highest value one fifty, lowest value eighty five. ఈ రెండింటి మైనస్ చేస్తే సరిపోతుంది కదా. One fifty minus lowest units eighty five.
ఇక్కడ చూడండి, ఈ రెండింటి minus fifty plus fifteen sixty five answer. So third question కూడా చాలా సింపుల్ క్వశ్చన్, బేసిక్ తెలిస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్ చూద్దాం. ఇక్కడ ఫోర్త్ క్వశ్చన్ చూడండి, ఎక్స్ వాల్యూని సాల్వ్ చేయాలి. ఇది మనకి ఎయిత్ క్లాసు నైన్త్ క్లాస్లో ఆ టైంలో వచ్చింటాయి, మనకి టెన్త్ క్లాస్లో కూడా. ఇది చాలా సింపుల్ క్వశ్చన్. ఇక్కడ చూడండి, ఈ కండిషన్ని సాటిస్ఫై చేయాలి ఎక్స్ వాల్యూ. ఇక్కడ గ్రేటర్ దాన్ ఉంది, ఇది చాలా మంది ఫార్ములా వైజ్ చేయించి మీరు వెరిఫై చేస్తే సరిపోతుందండి. ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ చూడండి, X less than minus two కన్నా తీసుకుంటే సాటిస్ఫై అవుతుందా, or x greater than one తీసుకుంటే, నేను గ్రేటర్ దాన్ వన్ తీసుకున్నాం అనుకోండి, greater x equals to two తీసుకోండి, దాంట్లో సబ్మిట్ సబ్స్టిట్యూట్ చేయండి, two plus two four minus four by one వస్తుంది. ఫోర్ గ్రేటర్ దాన్ జీరోనే కదా. తర్వాత త్రీ తీసుకోండి, three plus two five by two, అది కూడా గ్రేటర్ దాన్ జీరోనే కదా. అలా సాటిస్ఫై అవుతుంది. వెరిఫై చేసుకోండి ఇలాంటి క్వశ్చన్స్కి ఆప్షన్లు వెరిఫై చేయండి, అంతే సింపుల్. సో అక్కడ మీరు పక్కన రఫ్ షీట్లో క్యాల్కులేషన్ చేసుకోవచ్చు అండి ఎగ్జామ్లో, మీరు ఒక పేపర్ పెట్టుకొని. సో బట్ మీ ఫేస్ని ఇటు అటు మూవ్ చేయకుండా చూసుకోండి, ఎందుకంటే అబార్ట్ అయిపోతుంది. మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు ఇలా ఇలా ఫేస్ ఇలా పక్కకు తిప్పారంటే అబార్ట్ అయిపోతుంది. సో చూసుకోండి, ఎగ్జామ్ రాసేటప్పుడు మీరు పెన్ను పేపర్ యూస్ చేయొచ్చు, బట్ మీ ఫేస్ని ఇటు అటు తిప్పకుండా యూస్ చేయండి. సో ఇది ఫోర్త్ క్వశ్చన్ అదే అండి. నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్, ఇది చాలా easy question, slope question. So formula ఏంటి, y two minus y one by x two minus x one, simple formula. ఈ క్వశ్చన్ ఇంకోలాగా ఎలా అడుగుతున్నారు తెలుసా, మనకి y equals to tan theta formula యాంగిల్లో కూడా అడగచ్చు. Why equals to ఏంటి ఫార్ములా, టాన్ టీటా కదా, tan theta equals to formula. So angle ఇచ్చేస్తున్నాడు, అలాంటి దీనిపైన స్లోప్ క్వశ్చన్ పైన యాంగిల్ ఇచ్చేసి అడుగుతాడు. M equals to tan theta formula ఉంది కదా, యాంగిల్ యూస్ చేస్తే మీరు యాంగిల్స్ క్వాడ్రంట్స్ తెలియాలి. First quadrant, second quadrant, minus plus symbols ఉన్నాయి కదా. ఆల్ సిల్వర్ టీ కప్స్ గుర్తుందా, ఆల్ సిల్వర్ టీ కప్స్. ఆ ఫస్ట్ క్వాడ్రంట్లో అన్ని పాజిటివ్, సెకండ్ క్వాడ్రంట్లో ఓన్లీ సైన్ మాత్రమే పాజిటివ్, థర్డ్ క్వాడ్రంట్లో ఓన్లీ ట్యాన్ మాత్రమే పాజిటివ్, ఫోర్త్ క్వాడ్రంట్లో ఓన్లీ కాట్ మాత్రమే పాజిటివ్. ఇది క్వాడ్రంట్స్ కవర్ చేసుకోండి మీరు ఈ టాపిక్ పైన. Quadrants, basic si sine theta value, cos theta values ఉన్నాయి కదా, అవి కవర్ చేసుకోండి. తర్వాత ఇంకా line point straight line formula గుర్తుందా, y equals to m x plus t, లేకంటే y minus y one equals to ఇది ఉంది కదా, sorry m into y one minus y two formulas ఉన్నాయి కదా, స్లోపు ఇంటర్సెప్ట్ ఫామ్, అవి ఒకసారి చూసుకోండి. బేసిక్ ఫార్ములాస్ మనకి టెన్త్ క్లాస్లో కూడా వచ్చి బేసిక్ కోఆర్డినేట్ జామెట్రీ ఫార్ములాస్ మీరు ఒకసారి ఈ కాన్సెప్ట్ పైన చూసుకోండి. మీరు ఇదే ఒకటే కాకుండా దీని related slope, line, intercept forms ఉన్నాయి కదా. లైన్ ఇంటర్సెప్ట్ ఫార్ములా అంటే x by a plus y by b equals to one formula ఉంది, అవి కవర్ చేయండి. తర్వాత బేసిక్ లైన్ ఈక్వేషన్ ఏంటి, y minus y one equals to m into x minus x one formula ఉంది కదా.
లైక్ మేబీ అది ఇటు అటు ఉంది, ఏదైనా రాంగ్ అంటే క్షమించాలి. సో అవి ఆ కాన్సెప్ట్స్ని కవర్ చేయండి అక్కడ. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, సిక్స్త్ క్వశ్చన్. సో ఇక్కడ కూడా ఇది కూడా చాలా సింపుల్ క్వశ్చన్. సో ఇక్కడ ఒక గ్రాఫ్ ఇచ్చారంట. ఆ గ్రాఫ్లో మిషన్ సిక్స్ మంత్స్లో ఏ విధంగా వర్క్ చేస్తుందో ఇచ్చాడు. అంటే ఆ మిషన్ ఏ విధంగా, ఫర్ ఎగ్జాంపుల్ అవర్స్ అనుకున్నాం, ప్రొడక్షన్ అవర్స్ అనుకున్నాం. జనవరిలో ఎయిటీ అవర్స్, ఫిబ్రవరిలో నైంటీ ఫైవ్ అవర్స్, మార్చ్లో వన్ నాట్ ఫైవ్ అవర్స్, ఏప్రిల్లో వన్ ట్వంటీ అవర్స్ పనిచేస్తుందంట, మేలో హండ్రెడ్, జూన్లో హండ్రెడ్. వీటన్నిటిని యావరేజ్ చేస్తే హండ్రెడే వస్తుంది. మీకు కావాలంటే చేయండి, నేను ఆల్రెడీ చేశాను కాబట్టి. Eighty plus ninety five plus one nought five plus one twenty plus hundred plus hundred by six చేయండి, హండ్రెడ్ వస్తుంది యావరేజ్. ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే how many months was production strictly greater than average monthly. ఇక్కడ యావరేజ్ వచ్చి హండ్రెడ్ ఉంది. హండ్రెడ్ స్ట్రిక్ట్లీ గ్రేటర్ దాన్ అంటే హండ్రెడ్ ఎగ్జాక్ట్ హండ్రెడ్ తీసుకోవచ్చు. వన్ నాట్ వన్ నుంచి స్టార్ట్ అవుతుంది, వన్ హండ్రెడ్ పాయింట్ వన్ నుంచి స్టార్ట్ అవుతుంది స్ట్రిక్ట్లీ గ్రేటర్ దాన్. ఇక్కడ మనకు ఆన్సర్ మనకి ఇచ్చిన దాంట్లో హండ్రెడ్ కన్నా ఎక్కువ ఉన్నది ఏవే ఎన్ని ఉన్నాయి? వన్ నాట్ ఫైవ్ ఉంది, వన్ ట్వంటీ ఉంది. బట్ ఎగ్జాక్ట్ హండ్రెడ్ తీసుకోవచ్చు, స్ట్రిక్ట్లీ అన్నాడు, అందుకే greater than, strictly greater than అన్నాడు. ఓకే, ఇక్కడ టూ వాల్యూస్, సో అది ఆన్సర్. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సెవెంత్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ eight identical sweets are distributed among the three children with each child receiving at least one sweet అడిగాడు. మన దగ్గర ఎనిమిది స్వీట్లు ఉన్నాయండి, ఎనిమిది లడ్డూలు ఉన్నాయి. ముగ్గురికి ముగ్గురికి ఇవ్వాలి. కానీ ఒకరికేమో అంటే ఇక్కడ ముగ్గురికి ఒక్కొక్క లడ్డు అయితే కంపల్సరీ ఇవ్వాలి, అట్లీస్ట్ అన్నాడు కాబట్టి ఒక్కొక్క లడ్డు ఇవ్వాలి. అంటే ఏకి ఒక లడ్డు, బీకి ఒక లడ్డు, సికి ఒక లడ్డు. ఫస్ట్ మూడు లడ్లు ఇచ్చేసాం. ఓకే, ఇప్పుడు ఎయిట్లో మూడు తీసేస్తే ఎన్ని ఉన్నాయి? ఇంకా ఐదు లడ్లు ఉన్నాయి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఏమడిగాడు అంటే which of following numbers could be the number received by the first child అన్నాడు. సో ఇప్పుడు ఒక్కొక్కడికి ఒక్కొక్కటి ఇచ్చేయాలి ఖచ్చితంగా, మూడు వెళ్ళిపోయినా ఇంకా ఐదు ఉన్నాయి. సో ఐదు లడ్డూల్ని మనకి ఎవరికి ఇవ్వచ్చు అంటున్నాడు. మనం ఇక్కడ చెప్పలేం, కానీ ఇక్కడ మనం ఐదు లడ్డుని ఏకే ఇవ్వచ్చు, బీకే ఇవ్వచ్చు, సీకే ఇవ్వచ్చు. ఎగ్జాక్ట్గా ఏకి ఎన్ని ఇచ్చారని ఎవరు చెప్పలేం కాబట్టి మినిమం వాల్యూ తీసుకుంటాం ఇక్కడ. అట్లీస్ట్ ఒకటైతే ఉంటుంది కదా. సో అదే చెప్తున్నా. ఇదే క్వశ్చన్ సెకండ్ చైల్డ్ అడిగినా కూడా వన్నే అవుతుంది, థర్డ్ చైల్డ్ అడిగినా కూడా వన్నే అవుతుంది అట్లీస్ట్. బట్ మ్యా ఇక్కడ what are the maximum sweets the child getting అంటే అప్పుడు నువ్వేం చెప్తావు? సిక్స్ చెప్పచ్చు. మ్యాక్సిమం ఒక ఒక చైల్డ్ దగ్గర సిక్స్ ఉండొచ్చు, పాసిబిలిటీ అది. ఎగ్జాక్ట్ ఇవేను కదా. మీకు అర్థమైందండి ఈ క్వశ్చన్కి ఆన్సర్? సో అర్థమైంటే మాత్రం లైక్ చేయండి. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే మీరు లైక్ చేయాలి, ఎవరైతే లైక్ చేయలేదు వీడియోని. నెక్స్ట్ ఈ క్వశ్చన్ రీజనింగ్ క్వశ్చన్ అండి. సో మీరు చూసుకోండి ఈ రీజనింగ్ క్వశ్చన్, నేను దీని గురించి ఎక్కువ డిస్కస్ చేయట్లేదు. ఒకే క్వశ్చన్ ఇస్తున్నా రీజనింగ్ టెన్ క్వశ్చన్స్లో, అదే ఒకటి చూసుకోండి. ఈ క్వశ్చన్ రీజనింగ్ క్వశ్చన్ నేను కొద్దిగా ఒక టెన్ సెకండ్స్ స్క్రీన్ పైన పెడతాను, మీరు ఒకసారి చూసుకోండి. సో ఇది రీజనింగ్ క్వశ్చన్ అండి.
సో కింద అయితే మనది వాట్సాప్ ఛానల్ పెడుతున్నా అండి, Kaushalam Exam related link అయితే పెడుతున్నా వాట్సాప్ ఛానల్, దాంట్లో జాయిన్ అవ్వండి. దానికి రెగ్యులర్ అప్డేట్స్ అనేవి వాట్సాప్ ఛానల్ నేను అప్డేట్స్ ఇస్తాను. కింద అయితే కామెంట్ బాక్స్లో అయితే వాట్సాప్ ఛానల్ లింక్ పెడుతున్నా అండి. నెక్స్ట్ ఇక్కడ నైన్త్ క్వశ్చన్ చూడండి, చాలా simple question, X question calculations. ఇది మనం సెవెంత్ ఎయిత్ క్లాస్లో ఇలాంటి క్యాలిక్యులేషన్ చేసింటాం. X by seven plus three by four equals to three by ఫోర్ని అటుపక్క పంపిస్తే two minus three by four అవుతుంది. So two minus three by four అంటే six minus four by two అంతేనా? అంటే క్రాస్ మల్టిప్లై చేస్తాం. Sorry sorry eight minus three by four, eight minus three అంటే ఫైవ్ బై ఫోర్. తర్వాత ఎక్స్ బై సెవెన్ ఉంది equals to five by four. Seven ఇటు పక్క వస్తే seven into five by four answer. చాలా సింపుల్ క్వశ్చన్ అండి. సో మీరు ఇలాంటి క్యాలిక్యులేషన్స్ నేను చెప్పాను, ఇంకా మీరు ఏమేమి కవర్ చేయాలంటే profit profit loss question, percentage question, తర్వాత ఇలాంటి క్యాలిక్యులేషన్స్ అండి, tan theta question, coordinate geometry పైన అదే చెప్పాను కదా స్లోప్ క్వశ్చన్, అది ఆ ఫార్ములాస్ కవర్ చేసుకుని సింపుల్ ఫార్ములాస్, ఓకేనా, అవి కవర్ చేయండి స్లోప్ది. నెక్స్ట్ టెన్త్ క్వశ్చన్ చూడండి అండి. ఇలా టెన్త్ క్వశ్చన్ అంటే ఇప్పుడు నేను ఆల్మోస్ట్ పేపర్లు గమనించాను. టెన్త్ క్వశ్చన్ ఇలా ప్రాపర్టీస్ అడుగుతున్నారు. లైక్ ఇక్కడ పాలిగన్ అడిగారు, మీకు రెక్టాంగిల్ అడగచ్చు, స్క్వేర్ అడగచ్చు, ట్రయాంగిల్ అడగచ్చు. మీరు ఆ ప్రాపర్టీస్ చూసుకోండి. క్వాడ్రిలేటరల్ అడగచ్చు. సో మీరు ప్రాపర్టీస్ చెక్ చేసుకోండి. ఇక్కడ ఇక్కడ పాలిగన్ ప్రాపర్టీస్ ఇచ్చాడు. సో ఇక్కడ ఆప్షన్ ఏం correct? So sum of interior angles depend on own number of sides. మన ఇంటీరియర్ ఇప్పుడు పాలిగన్ ఎలా ఉంది అనుకోండి, దీని లోపల ఇంటీరియర్ యాంగిల్స్ అనేవి ఇక్కడ ఇక్కడ రెండు సైడ్స్ ఉంటే దాన్ని బట్టే కదా యాంగిల్స్ ఉంటాయి, ఎంత యాంగిల్ ఉంటుంది. సపోజ్ టూ సైడ్స్ ఉన్నాయండి, దాన్ని బట్టి యాంగిల్స్ ఉంటాయి. సో ఈ టెన్త్ క్వశ్చన్ అనేది నేను చెప్తున్నా, మీరు అలాంటి క్వశ్చన్స్ ప్రిపేర్ అవ్వండి. ఓకే, మీకైతే అర్థమైంది అనుకుంటాను నేను చెప్పింది మీకు అర్థమైంది నేను చెప్పింది మీకు అర్థమైతే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి. మోడల్ పేపర్ నిన్న జరిగిన పేపర్ నేను మళ్ళీ చెప్తున్నా, ఇది నిన్న మార్నింగ్ షిఫ్ట్ డిసెంబర్ లెవెన్ జరిగిన క్వశ్చన్ పేపర్. సో నెక్స్ట్ వీడియోలో నేను టెక్నికల్ క్వశ్చన్స్ను, కోడింగ్ రిలేటెడ్ క్వశ్చన్స్ ఏం అడిగాయో అని నెక్స్ట్ వీడియోలో అయితే చేస్తాను. సో సో మీరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్ చేసుకుని నెక్స్ట్ వీడియోలో అయితే మనం టెక్నికల్ క్వశ్చన్స్ అవి చేద్దామండి. So so technical question twenty ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో నేను దీని గురించి ట్వంటీ క్వశ్చన్ ఎలాంటి కోడింగ్ క్వశ్చన్స్ వచ్చాయి అది నెక్స్ట్ వీడియోలో చేస్తాను. సో ఎవరైతే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మీ friends and family members. Thank you for watching.